హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజైతే మంచి గుమగుమలాడే గరం మసాలా చేసి చూపించాలనుకుంటున్నాను. దానికి ఏంటంటే చాలా సింపుల్, ఈజీ కూడా మనం చేసుకోవడం. ఇది వెజ్ నాన్ వెజ్ అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది. ఇందులో పలావ్ దినుసులు మాత్రం ఏమీ వేయట్లేదు, అది సపరేట్ వేరే ప్రాసెస్ అది. ఇవి ఏంటంటే రెగ్యులర్గా మనం అన్నిటికీ వాడుకునేవి చూపిస్తున్నాను. దానికి ధనియాలు తీసుకోవాలి ఫస్ట్. ధనియాలు ధనియాలు అయితే ఇగో గరిటె కొలత పెట్టుకున్నాను. గరిటె కానీ చిన్న గిన్నె కానీ ఏదైనా ఒక రెండు గరిటెలు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు రెండు గరిటెలు అయితే ఒక గరిటె జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర దాంట్లో సగం గసగసాలు, రెండు గరిటెలు అదైతే ధనియాలు అయితే ఒక గరిటె జీలకర్ర కదా, ఆ గరిటెలో సగం గసగసాలు. ఇది గ్రేవీకి బాగా వస్తుంది అన్నమాట. ఈ చెక్క, దానికి మసాలాకు సరిపడే చెక్క, లవంగాలు, యాలకులు, కొంచెం మిరియాలు, అలాగే నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేద్దాం. కొంచెం కూరలో కలర్ బాగా వస్తుంది అనమాట, మసాలాలో కలర్ కూడా బాగుంటుంది. అలాగే అన్ని మసాలాకి నేను కొంచెం బియ్యం అయితే వేస్తాను. బియ్యాన్ని ఇలాగా బాగా వేయించి పెట్టుకొని, ఎందుకంటే ఇది మసాలాలో బియ్యం పిండి కూడా కలిస్తే కొంచెం కూరలు గ్రేవీగా వస్తాయన్నమాట. మనం కొబ్బరి, గసగసాలు ఇవన్నీ వేసుకుంటాం కదా, అన్నిటికి పులుసులకి అన్నిటికి కూడా మేము బియ్యం పిండి కొంచెం కలిపి లాస్ట్లో వేస్తాం. అలాగే మసాలా కూడా కొంచెం రైస్ వేపి ఉంచుకున్నాను. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా కొంచెం వేయిందాం, బాగా వేయకపోకూడదు, కొంచెం పచ్చివాసన పోయేటట్టు మనం పొయ్యి మీద వేయించుకొని అప్పుడు పొడి చేసుకుందాం. స్టవ్ వెలిగించి బండి పెట్టుకున్నాను. ఇగో ఒక్కొక్కటిగా ఇందులో వేసుకుందాం. ధనియాలు వేసాం ఫస్ట్, జీలకర్ర వేసాను, చెక్క, లవంగాలు, యాలకులు వేసుకోవాలి. కొంచెం బాగా వేగిపోకూడదు, ఇందులో పచ్చి తగ్గిపోవాలన్నమాట. చెమ్మ చెమ్మ లేకుండా కొంచెం డ్రై అవ్వాలి, మనకి మెత్తగా మిక్సీ అవుతుంది అన్నమాట. అది కొంచెం వేగిన తర్వాత గసగసాలు వేద్దాం. ఎప్పుడు ధనియాలు ఎక్కువ తీసుకోవాలన్నమాట, రెండు మూడు వంతులు ఎక్కువ తీసుకున్నా బాగుంటుంది. జీలకర్ర ధనియాలు కాస్త ఎక్కువ తీసుకుంటే కర్రీలు బాగా గ్రేవీగా వస్తాయన్నమాట. ఇప్పుడు అవి వేగాయి కదా, గసగసాలు వేసుకుందాం. ఇవి లాస్ట్లో వేసుకోవడమే. మిరియాలు కొంచెం మిరియాలు, నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. ఇవి కొంచెం కలుపుదాం, సిమ్లోనే పెట్టుకొని కొంచెం అటు ఇటు కలుపుకోవడమే. బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం వేయించి పెట్టుకున్నాను కదా రైస్ని, ఇవి ఇందులో వేసేసుకుందాం, వీటితో పాటు కలిపేసుకుందాం. ఈ ఫస్ట్ ఎందుకు వేపానంటే కొంచెం ఎక్కువసేపు వేగాలన్నమాట, బియ్యం తొందరగా వేగవు, అందుకని ఫస్ట్ వేయించి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఇంతేనండి. ఇవి అన్నీ మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకొచ్చేస్తాను.
ఇదిగోండి, మెత్తగా పిండి చాలా బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. అప్పుడు మనకి మసాలా ఫ్లేవర్ బాగా తెలుస్తుంది, బాగుంటుంది. కూరలు వేసుకుంటే కూడా తొందరగా చక్కగా కలిసిపోతుంది. ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం. చూసారా, గరం మసాలా బాగా రెడీ అయిపోయింది. ఇంత మెత్తగా ఉండాలన్నమాట, అప్పుడు చాలా బాగుంటుంది. కూరలు వేసుకుంటే చక్కగా కలిసిపోతుంది. ఇదండి, మనం ఒక గాజు బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకోవడమే. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక సంవత్సరం అయినా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏ వస్తువైనా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకున్నట్టు ఉంటుంది. బయట ఉంటే కొంచెం నిలవ వాసన వస్తుంది కదా. సంవత్సరం వరకు కూడా నిలవ ఉండే గరం మసాలా ఇదండి. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మనకి నచ్చితే అందరూ కూడా ఇలాంటివన్నీ ఈజీగా చేసుకునేవన్నీ చేసేసుకోండి. ఇలాగే ఇలాంటివి మళ్ళీ మరిన్ని వీడియోలు మీకు చేసి చూపిస్తాను. ఇలా గరం మసాలాల్లో చాలా రకాలు ఉన్నాయండి. అంటే వేరే వేరే ఉన్నాయి, దాని ప్రాసెస్ వేరుగా ఉంటుంది. బిర్యానీకి, ఫిష్కి, చికెన్కి సపరేట్ అంటారు, కానీ ఈ మసాలా అన్నిటికీ యూజ్ అవుతుంది. అయినా కూడా ఆ మసాలాలు కూడా అన్నీ నేను మీకు చేసి చూపిస్తూ ఉంటాను. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye.